Hello everyone, welcome to our channel. నేను జాకీర్ హుస్సేన్. సో అధికారంలో ఏ పార్టీ ఉన్నా దానికి అపోజిషన్లో ఉండే పార్టీకి మామూలుగా సింపతి వస్తుంది. బట్ ఏపీలో వైఎస్ఆర్సీపీకి ఇంకా నెగిటివ్ అయితే మూట కట్టుకుంటుంది అంటున్నారు. సో ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. అలానే దీని మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేసేయండి. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
నమస్తే జకీర్.
సార్, నిజంగానే ఇంకా నెగిటివిటీని మూటగట్టుకుంటుందా అంటే ఏమంటారు?
అంటే సానుభూతి కాకపోయినా బా వీళ్ళు మరీ దారుణంగా ఓడిపోయారురా, మంచి పని అయిందిరా వీళ్ళకి అనేవాళ్ళు ఉంటారు. వీళ్ళు తెలుసుకోవట్లేదురా, ఓవర్కమ్ అవ్వట్లేదురా అని న్యూట్రల్గా మాట్లాడే వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు అదే జరుగుతుంది. ఇప్పుడు నాలాంటి వాడు ఏం చెప్తాడు, అరే వీళ్ళకి ఎవర్రా బాబు వీళ్ళు థాట్స్ ఇస్తున్నారు, ఎవర్రా బాబు వీళ్ళు స్క్రిప్ట్ ఇస్తున్నారు, అన్నీ ఇలాగ యాంటీగా మాట్లాడుతున్నారు. ఇంతకుముందు వైవి సుబ్బారెడ్డి గారు ఏమంటారు, నేను చైర్మన్గా ఉన్నప్పుడు జరిగింది, నేను దిగిపోయిన తర్వాత బయటకు వచ్చింది, అది నాకు తెలియట్లేదు, వాళ్ళు ఎవరినో పట్టుకోండి అంటే, ప్రిన్సిపాల్గా నువ్వు ఉన్నప్పుడు నీ స్టూడెంట్ దొంగతనం చేశాడా, నీ స్టూడెంట్ ఫెయిల్ అయ్యాడంటే ఆ అపవాదం అంతా ప్రిన్సిపాల్కే కదా.
Yes sir.
So అలా మినిమం నాలెడ్జ్ లేకుండా ఎలా మాట్లాడేస్తున్నారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ ఇంతకుముందు ఎప్పుడు పెట్టారంటే, అంటే నెయ్యి వ్యవహారం వచ్చినప్పుడు ఆవు సరిగ్గా పౌష్టికాహారం తీసుకోకపోయినా నెయ్యి దాంట్లో ఈ ఏంటది వెన్న కంటెంట్ అవి ఉండవని ఏదో ఎక్కడో ఎవడో రాశాడంట. ఎప్పుడది ఒక ఆవుకి ఏదో జరిగితే జరగుండొచ్చు. ఇన్ని 24 లక్షల టన్నుల నెయ్యికి అన్ని అలాంటి ఆవులే ఉంటాయా? ఎన్ని ఆవులు యాడైతే అలంత వస్తుంది? సో అంత నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందంటే కెమికల్స్తో చేశారు.
Yes sir.
అది కదా చిన్న లాజిక్ కదా. అలా మాట్లాడడం వల్ల ఫూల్గా దొరికిపోవట్లేదు. పైపెచ్చు షర్మిలా గారైనా సొంతంగా స్పిరిట్ మాట్లాడుతున్నారు. జనాల్లోకి వెళ్ళి వాడు అడిగిన ప్రశ్నలకు కూడా, బాబు నువ్వేంటమ్మా వైసీపీయా, పర్లేదు అడుగు అడుగు నేను చెప్తానులే అంటుంది ఆవిడ. ఏది ఎన్నికల ముందు క్యాన్వాసింగ్కి. ఈయన అది కూడా లేదు. మళ్ళీ అదే తాడేపల్లి ప్యాలెస్, అదే నాలుగు గోడల మధ్యన పేపర్ చూసే చెప్తున్నాడు ఆయన. పైపెచ్చు కార్యకర్తలు అందరూ రప్ప రప్ప అంటే ఎట్లా రప్ప రప్ప?
Yes.
11 సీట్లకే పరిమితం అయ్యావు. పోని ఓ ఘోర పరాభవం అయిన తర్వాత ప్రజల్లోకి రావాలిగా. అమ్మా మీకు ఎంత చేశాను ఇంత చేశాను, మీ అభిమానం ఆప్యాయత ఏమైంది తల్లి, ఈసారి మీకు నచ్చేలాగా నడుచుకుంటానని అనాలా? అది లేదు. అభిమానం ఆప్యాయతలు ఏమయ్యాయో, వీళ్ళందరికీ పైసలు సర్దామే, మనం దొబ్బడంతో పాటు వీళ్ళు కూడా సర్దామే, మనతో భాగస్వామి పక్షం అయినందుకు వీళ్ళందరూ మనకు ఫేవర్గా ఉండాలి కదా అన్నట్టుగానే మాట్లాడాడు. అంటే నాకైతే అలాగ అర్థమైంది.
Yes sir.
నువ్వు పథకాలు ఇచ్చేస్తే అయిపోయిందా? సో అదొకటి. పోనీ ఓడిపోయిన తర్వాత జనాలు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకుని ఆ రప్పరప్ప బ్యాచ్ ఏదైతే ఉన్నారో వాళ్ళ కోసం దన్నుగా వాళ్ళకు ధైర్యంగా వీళ్ళు మాట్లాడాలిగా, వాళ్ళకు ఓదార్పు గేదార్పు ఏదో చెయ్యాలిగా.
Yes sir.
ఎక్కడ వెళ్తున్నాడు ఆయన? ఒకవేళ వచ్చిన విజయవాడ వరదలయ్యాయి, వెంటనే చంద్రబాబు నాయుడు గారు అంత వయసులో కూడా సెక్యూరిటీ వాళ్ళని పక్కన పెట్టుకొని ఏ దన్ను లేకుండా ముందుకెళ్ళిపోయి ఆ చిన్న కాలువ పెంచుకొని నడుచుకెళ్ళాడు. మీరు ఒక వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది.
Yes sir.
ఆ సింగనగర్ దగ్గర ఎక్కడో ఈయన అన్నీ అయిపోయి బురదంతా పోయిన తర్వాత అప్పుడు ఈయన బొత్స సత్యనారాయణ గారు వెళ్ళి ఆ ప్రభుత్వం సరిగా ఏం చేయట్లేదు. మళ్ళీ మొన్న మొందా తుఫానికి ఉత్తరాంధ్రలో అసలు గ్రౌండ్ లెవెల్లో లోకేష్ గారు, మంత్రి లోకేష్ గారు స్టేట్మెంట్ ఇచ్చి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలందరినీ పురమాయించి అన్నీ చేస్తే ఈయన 8 రోజుల తర్వాత వచ్చి ప్రభుత్వం ఏం సహకారం అందించట్లేదు. ప్రతిపక్ష హోదా కూడా లేని ప్రతిపక్ష ఒక ఎమ్మెల్యేకి ఈయన ముందు వెళ్ళాలి కదా, వెళ్ళి అసలు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, అసలు ఎక్కడ సదుపాయాలు లేవు, అధికారులు ఎక్కడున్నారు అని తిరిగి మాట్లాడేసి పోయి అంతా అయిపోయి అధికారులు ప్రభుత్వం అన్నీ చేసేసాక కూలుగా వెళ్ళి ఇలా చేస్తే నీకెవడు వెయిటేజ్ ఇస్తాడు?
Yes yes.
అంటే ఆ ఏదైతే ఘోరం జరిగిపోయిందో దాన్ని పూడ్చే ప్రయత్నం చేయట్లేదు. అలాగే అదేంటది వెన్నుపోటు దినం అని ప్రకటించారు. వెన్నుపోటు దినం అంటే ఏంటి? అంటే ఈ చంద్రబాబు నాయుడు ఈయనకు వెన్నుపోటు పొడిచాడా?
ప్రజలే ఏంటి?
ప్రజలు ఈయనకు వెన్నుపోటు పొడిచారా? మరి ప్రజలు వెన్నుపోటు పొడిచినప్పుడు ఈయన ఎక్కడున్నాడు? ఈయన మళ్ళీ బెంగళూరులో ఎక్కడ ఉన్నారంట. ఆ పాపం అంబటి గారు లాంటి వాళ్ళు విశ్వాసంగా వాళ్ళు ముందుకొచ్చి ఆ పోలీసులతో ఆర్గ్యూ చేసి ధర్నాలు చేశారు ఏదో 2-3 జిల్లాల్లో. మరి ఈ నాయకుడిని ముందు నుంచి నడిపించాలిగా, ముందు ఈయన కదలాలిగా.
ఎస్
ఎట్లా? ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒక్కొక్కరిని పరామర్శించడానికి పోయి ఆ దసరాకు వస్తామన్నారు, 2024 దసరా తర్వాత అన్నారు, రాలేదు. దీపావళి తర్వాత అన్నారు, రాలేదు. క్రిస్మస్ తర్వాత అన్నాడు ఆయన, రాలేదు. సంక్రాంతి తర్వాత అన్నాడు, రాలేదు. ఫిబ్రవరి 1 నుంచి మరలా ప్రజల్లోకి వస్తారన్నాడు, అది రాలేదు. ఆశ ఎదురు చూస్తుంటారు కదా, అరే పార్టీ కోసం ఇంత కష్టపడ్డాం, అయినా ఓడిపోయాం, కనీసం మా నాయకుడు మా భుజం తడితే చాలు అనుకునే కార్యకర్తలు ఉంటారు కదా, ఇంకా గుడ్డిగా ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళందరి కోసం వెళ్ళాలి కదా.
ఎస్ సార్, అవును.
పైపెచ్చు అన్ని రాంగ్ స్టేట్మెంట్లు. అంటే కార్యకర్తలు మరణ ఉత్సాహపరిచేలాగా చెయ్యాలి కదా. రేపొద్దున ఏమైనా అందరూ బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు, బిగ్ బాస్ అరెస్ట్ ఎప్పుడు అని అడుగుతున్నారు. ఒకవేళ జరగరాని అరెస్టే కానీ జరిగితే పార్టీ కోసం నిలబడే వాళ్ళు ఎవరు? పార్టీ కోసం ప్రజలు తిరిగేది ఎవరు? ఇప్పుడు ఇంతకుముందంటే తల్లి విజయమ్మ, సోదరి షర్మిలమ్మ గారు ఉన్నారు, వాళ్ళు భుజానికి ఎత్తుకొని మరీ వెళ్ళారు, అయ్యో నా సోదరుడు ఇబ్బంది పడుతున్నాడే అని.
Yes sir.
ఇప్పుడు వాళ్ళు కూడా దూరం పెట్టుకున్నారు. ఇప్పుడు ఎవరు వస్తారు నడవడానికి? రాజశేఖర రెడ్డి గారు అంత మేనియా ఎవరిలో ఉంది? ఇంకా షర్మిలమ్మ గారికి ఒక్కరికే ఉంది. క్లియర్గా విజయమ్మ గారు కూడా అదే చెప్పారు, కడప ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారికి అసలైన వారసురాలు షర్మిలమ్మ, షర్మిలమ్మను ఓటేసి గెలిపించండి, నేను అందరినీ కార్యకర్తల్ని ప్రజల్ని వేడుకుంటున్నాను అని చెప్పి యుఎస్ నుంచి ఒక వీడియో రిలీజ్ చేసి పంపించారు విజయమ్మ గారు.
ఓకే.
మరి దాని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన అవినాష్ రెడ్డి గారిని ఓడించండి అనే కదా దాని అర్థం. సో ఇన్ని జరుగుతుంటే ఇంకా పార్టీని బలోపేతం చేసుకో. మరొకటి, తెలంగాణలో ఏదైతే కాంగ్రెస్ మీద హైడ్రా పరంగా కానీ ఆ మూసీ ప్రక్షాళన పరంగా కానీ వ్యతిరేకత వచ్చిందో దాన్ని వెంటనే ఆ కార్యనిర్వాహక అధ్యక్షుడైన కేటీఆర్ గారు బీఆర్ఎస్కి ఎంత బాగా ఆయన కౌంటర్లు వేస్తున్నాడు. దాని ప్రతి అవకాశాన్ని అదిం పట్టుకొని గవర్నమెంట్ మీద చలోక్తులు విసురుతున్నాడు, కౌంటర్లు వేస్తున్నాడు.
Yes sir.
ఏ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, మీ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు, మీ ముఖ్యమంత్రి పెద్ద రియల్ ఎస్టేట్ ఓనర్లా బిహేవ్ చేస్తున్నాడు, ఒక ముఖ్యమంత్రిలా ఉండట్లేదు అని రకరకాల స్టేట్మెంట్లు ఇస్తున్నాడు.
మరి అది ఇక్కడ బీఆర్ఎస్లో ఇప్పటికీ నిన్న ఎక్కడో కొంతమంది కార్యకర్తలు వచ్చి బీఆర్ఎస్లో చేరారంట, ప్రతిపక్షంలో ఉండి కూడా. ఇక్కడ ప్రతిపక్ష ఆంధ్రప్రదేశ్లో కనీసం ప్రతిపక్ష హోదా లేదు, ఒక కార్యకర్త అదనంగా వచ్చి జాయిన్ అవ్వట్లేదు, ఉన్న కార్యకర్తలు నాయకులు ఒక్కొక్కరు తెరమరుగైపోతున్నారు, వేరే పార్టీలోకి వెళ్ళిపోతున్నారు.
Okay.
మీరు పార్టీని బలోపేతం చేసుకోవడానికి అట్లీస్ట్ 2029 వరకైనా పార్టీ మనుగడ కొనసాగేలాగానే చేసుకోవాలి కదా. ప్రభుత్వం అలా చేస్తే ముందే వీళ్ళు వెళ్ళి ప్రశ్నించాలి కదా.
Yes.
అలా ప్రశ్నించకుండా కాముగా ఊరుకొని ఎప్పుడో ఒకసారి కనబడి అక్కడ పాపం అంబటి గారో పేరు నానిగారో ఎవరో మాట్లాడితే ఈయన ఉన్నాడు ఒకసారి వచ్చి బయటకు వచ్చి నమస్కారం పెట్టి వెళ్ళిపోతున్నాడు. మరి ఎట్లా? అరే విజయమ్మ షర్మిలమ్మ గారు లాంటి వాళ్ళకే లేదు, దగ్గర బంధువు బాలినేని లాంటి వారే లేరు.
Yes.
చాలామంది కొడాలి నాని ఇప్పుడు ఎక్కడున్నాడండి ఆయన? జగన్మోహన్ రెడ్డికి చిన్న ఈగ వాలినా ఈగ సినిమాలో లాగా వచ్చేసేవాడు ఆయన. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విమర్శిస్తున్నా అందరు అలాంటి నాయకులే లేకపోతే ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చూసినా చూడకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారిని అసలు ఏం అనకపోయినా రజనీకాంత్ గారిని చాగంటి గారిని కూడా విమర్శించే స్థాయికి వెళ్ళే నాయకులు ఇప్పుడు ఏమయ్యారు కదా?
Yes sir.
అది అంటే తప్పులు జరుగుతాయి, రికవరీ చేసుకోకుండా నేను చేసిందే రైటు, నాకు తిరుగులేదు అని నేను అవసరమైతే ఎంతైనా ఖర్చు పెడతాను అనుకునే స్థాయిలో ఇంకా ఉన్నారు. మరి అది వాళ్ళ ధైర్యం ఏంటో వాళ్ళ ఉద్దేశం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు.
Okay. Okay sir. ఇట్లానే ఉంటే పార్టీ అసలు నెక్స్ట్ పోటీల్లో ఉంటుందంటారా మామూలుగా participate?
అదే చెప్తున్నాను కదండి, ఇలా జరిగితే మొన్న గుంటూరు గోదావరి జిల్లాలకి ఎలాగైతే ఎమ్మెల్సీలు కరువు అయిందో రేపు 29లో నిలబడ్డానికి ఎమ్మెల్యేలు కూడా ఉండరు.
Okay.
ప్రతిపక్షమే లేదు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో కదా.
Yes sir.
Janasena, BJP, TDP ఒకటిగా ఉన్నాయి. అవి ఎలాగైనా విడిపోతే మనకు బాగుంటుంది అనుకుంటున్నారు, అవి మరికొద్ది స్ట్రాంగ్ అవుతున్నాయి. అలాంటప్పుడు ఒక ప్రతిపక్ష హోదా లేని పార్టీ ఎంత స్ట్రాంగ్ ఉండాలి?
Yes sir. అవును.
ఇంక మరి వాళ్ళ తెలివితేటలకు జోహార్లు అంతే.
Okay. Thank you sir.